చాలా అంటే చాలా రుచిగా పాలు కాంబినేషన్తో చాలా రుచికరమైన రెసిపీ తయారు చేసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. ఈరోజు మనం పాలు అలాగే పాలపొడి కాంబినేషన్తో రుచిగా రెసిపీ తయారు చేసుకుందాము. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు తీతీగా మనం నోరు బాగోపోతే ఏ విధంగా అయితే బన్ అనేది తింటూ ఉంటామో అదే విధంగా అదే రుచితో ఉంటాయండి, కానీ ఇంకా రుచిగా ఉంటాయి. అందుకోసం ఇక్కడ నేను ముందుగా పాలు కాచుకొని ఒక కప్పు పాలని గిన్నెలోకి తీసుకున్నాను. మరి పాలు చల్లారే లోపల అంటే గోరువెచ్చగా అయ్యే లోపల మిక్సీ జార్లోకి అరకప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని 5 లేదా 6 చెంచాల వరకు పంచదార వేసుకోండి. ఇక్కడ మీరు కావాలంటే పంచదారకు బదులు బెల్లం కూడా వేసుకోవచ్చు. అలాగే ఇందులో 2 యాలకులు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న ఈ పొడిని పక్కన పెట్టేసుకుందామండి. మనకి ఇక్కడ పాలు కూడా గోరువెచ్చగా అయ్యాయి. గోరువెచ్చగా అయిన పాలలో ఇప్పుడు మనం ఒక ఈనో ప్యాకెట్ వేసుకుందాము కట్ చేసుకొని. ఇక్కడ మీరు ఈనోకు బదులు ఒక చెంచా వరకు ఇంట్లో వాడుకునే వంట సోడా అయినా వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి ఒక కప్పు వరకు ఇక్కడ నేను మైదా పిండి వేసుకుంటున్నానండి. గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. అయితే మనం తీసుకునే మైదా పిండి అనేది 2 కప్పుల వరకు తీసుకోవాలి. అలాగే ఒక పాల ప్యాకెట్ ఉంటుంది కదా, పాలపొడి ప్యాకెట్, ఇది ఒక ప్యాకెట్ వరకు కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే మిక్సీ పట్టేసుకున్న ఎండు కొబ్బరి పంచదార పొడి కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇంకా మనం ఇందులోకి ఒక కప్పు వరకు పిండి వేసుకోవాలండి. ముందుగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మిగతా పిండిని ఇప్పుడు వేసుకొని చక్కగా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి అనేది మనకి గట్టిగా ఉండకూడదండి, సాఫ్ట్గా ఉండాలి. ఈ విధంగా కలుపుకున్న పిండిని మనం ఇప్పుడు పొడిపిండి వేసుకుంటూ మందపాటి చపాతీలాగా తయారు చేసుకోవాలండి. ఇక్కడ మనకి చపాతీ కర్రతో కూడా పనిలేదండి, చేత్తోనే చాలా చక్కగా వచ్చేస్తుంది సాఫ్ట్గా కలుపుకున్నట్లయితే. ఇప్పుడు ఇక్కడ నేను గాజు హెల్ప్తో ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి వీటిని. మనకి బన్ ఏ విధంగా అయితే బోల్ బోల్గా సాఫ్ట్గా ఉంటుందో అదే విధంగా ఉంటాయి తినటానికి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. పాలల్లో కూడా నంచుకొని తినొచ్చండి వీటిని. పాలల్లో చక్కగా ముంచుకొని కూడా తినొచ్చు, అంత రుచిగా ఉంటాయి. మనం బ్రెడ్ ఏ విధంగా అయితే తింటామో అదే విధంగా.
ఇంకా ఇందులో మనం ఎండు కొబ్బరి వేసుకున్నాం కాబట్టి చాలా బాగా ఇష్టపడతారు. ఇప్పుడు ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లోకి నూనె వేసుకొని ఇప్పుడు మనం వీటిని వేయించుకుందామండి. రెడీ చేసుకున్న బన్స్ని ఈ విధంగా లోపల కూడా ఎటువంటి పచ్చి లేకుండా వేయించుకుంటే చాలు, మనకి పాలు కాంబినేషన్తో బన్ అనేది రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ పాలు అలాగే కొబ్బరి కాంబినేషన్తో తయారు చేసుకున్న పాలపొడి మైదా కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ బన్ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.